హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షన్దారులకు ఇప్పుడే అందిన వార్త అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్దారులకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ను పెంచి గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా ఇంటి వద్దకే పెన్షన్లను సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేసేలా కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఈ నెలలో సెప్టెంబర్ 1వ తారీఖున ఆదివారం కావడం చేత అన్ని పెన్షన్లను ఈ నెల 31వ తేదీన ఇచ్చేలా మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తెలియజేశారు. అయితే వీటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ 1వ తేదీన ఆదివారం కావడం చేత సచివాలయ ఉద్యోగులకు హాలిడే రావడం జరిగింది. ఈ క్రమంలోనే పెన్షన్దారులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని కూటమి ప్రభుత్వం భావించి పెన్షన్ పంపిణీని వాయిదా వేయకుండా ఒకరోజు ముందుగానే పెన్షన్ అందేలా ఏపీ సీఎం సూచించారని తెలిపారు. అయితే ఆగస్టు 31వ తేదీ పెన్షన్ తీసుకోని వారు ఉంటే 2వ తేదీ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఇక రాబోయే రోజుల్లో 1వ తేదీ ఆదివారం వస్తే ఖచ్చితంగా 31వ తేదీన పెన్షన్ ఇచ్చే విధానాన్ని ప్రభుత్వం తీసుకువస్తుందంటూ తెలిపారు. ఇక టీడీపీ పార్టీ కార్యాలయంలో జరిగేటువంటి గ్రీవెన్స్ కార్యక్రమంలో కూడా రాష్ట్రంలో ఉండే అన్ని ప్రాంతాల నుంచి చాలా సమస్యలు గ్రీవెన్స్లో తమ దృష్టికి వచ్చాయంటూ మంత్రి శ్రీనివాసరావు తెలియజేశారు. ఇందులో భాగంగానే కొన్ని రెవెన్యూ సమస్యలపైన కూడా అలా గ్రీవెన్స్లో వచ్చిన సమస్యలను సైతం వెంటనే పరీక్షించడానికి పనిచేస్తున్నామంటూ తెలియజేశారు. అలాగే ఇప్పటి వరకు అనేక సమస్యలపైన కూడా దరఖాస్తులు వస్తూనే ఉన్నాయని తెలియజేశారు. అందుకు సంబంధించిన శాఖల అధికారులతో కూడా మాట్లాడి వాటిని పరిశీలించి సాల్వ్ చేస్తామని కొండపల్లి శ్రీనివాసరావు వెల్లడించారు. దీంతో ఏపీ పెన్షన్దారులకు ఒకరోజు ముందే పెన్షన్ ఇచ్చేలా ప్లాన్ చేస్తుంది ఏపీ సర్కార్. ఇక దీంతో పెన్షన్దారులు ఒకరోజు ముందు పెన్షన్ అందడంలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో మరిన్ని నిర్ణయాలు తీసుకుంటారో లేదో చూడాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.